పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
Nellore జిల్లా కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రెండు లారీలు, ప్రైవేటు బస్సు.
యాక్సిడెంట్ అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు దాదాపు మనకి ఈ యాక్సిడెంట్ వలన 6 ప్రాణాలు పోవటం, దాదాపు 20-30 మందికి గాయాలు అవటం బాధేస్తా ఉంది, మనసును కలిచివేస్తా ఉంది. కావలి పట్టణానికి కూతవేట్లో టోల్ ప్లాజాకి కావలికి మధ్యలో ఈ యాక్సిడెంట్ జరగటం నిజంగా చాలా బాధ ఉంది. విజయవాడ నుంచి చెన్నై పోతున్న ఒక స్టీల్ లారీ అటువైపే ఆగి ఉన్న ఒక వెహికల్ని ఢీకొట్టడం వల్ల అది రోడ్డు దాటి ఈ పక్క ఎదురుగా వస్తున్న ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సుని ఢీకొని ఈరోజు దాదాపు 6 మంది చనిపోవడం.